దయచేసి సహకరించండి ఉన్న వాళ్ళతో దయచేసి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్లీజ్ థ్యాంక్ యూ తమిళ్ మీ యొక్క అంకిత భావానికి తెలుగుదేశం పార్టీకి మీద మీకున్న శ్రద్ధకి భక్తికి అచంచల విశ్వాసానికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ దయచేసి ఎవరి వాళ్ళు ఉండాలి ధర్మం సాగిలబడిన వేళ అధర్మం వికటాత్సం చేసిన వేళ ధర్మ సంస్థాపనార్థం కోసం ఉద్భవించిన ధర్మ ఖడ్గం తెలుగుదేశం పార్టీ ఆ ధర్మ ఖడ్గాన్ని ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగ పరిపాల రాజ్యాంగ పెద్ద పరిపాలన కాపాడుకోవటానికి నాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ప్రారంభిస్తే ఆ బరువు బాధ్యత తన భుజ స్కంధాలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ లో పొడుగు పొడిగిన వర్గాల కోసం ఆంధ్రప్రదేశ్ లో ప్రజాస్వామ్య పునరంకిత పరిరక్షణ కోసం ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ కర్మతత్వాన్ని తన భుజాల మీద వేసుకొని యాభై మూడు రోజులు అక్రమంగా అన్యాయంగా ఏ తప్పు లేకుండా ఏ పొరపాటు లేకుండా ఒక్క నయా పైస కూడా ఏ రోజు కూడా నలభై ఏళ్ల రాజకీయ చరిత్రలో అవినీతికి పాల్పడని మతలేని మటమైనటు మహోన్నత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మీకోసం మన కోసం ఈ దేశంలో ప్రజాస్వామ్యం కోసం పరిరక్షణ కోసం జైలుకి వెళ్ళి జైలు జీవితం గడిపి పోరాటం చేస్తూ తెలుగు ప్రజల్ని ప్రపంచ దేశాల ప్రతి తెలుగు కుటుంబంలో అమెరికా రష్యా జపాన్ కెనడా ఆస్ట్రేలియాలో ప్రతి పేదవాడి బిడ్డల్ని ఇతరలో చదివించి ప్రతి కుటుంబాన్ని సర్వానత సర్వా అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి మాన్యశ్రీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి చంద్రన్న ప్రాజెక్టు ఈ జిల్లాలో జిల్లాలో అభివృద్ధి సంక్షేమం జరగాలన్నా రాష్ట్ర సంక్షేమం కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం జైల్లో ఉండి ఉంటుందా ఈ సాక్ష్యత ఈ పైసా చేస్తాను కోసం ఈ జీవితాన్ని పరంగా పెడతాను ఈ రాష్ట్రంలో రాక్షస పరిపాలన అంత మీ కొరకు కోసం కృషి చేస్తానని చెప్పి ఈ రోజు జిల్లా పరిస్థితి కొట్టి యాభై మూడు రోజుల తర్వాత అన్నా చంద్రులన్న మీ కోసం ఈ జనం వేయగలతో ఎదురు చూస్తున్నారు మిమ్మల్ని జైల్లో పెట్టిన విధానం మిమ్మల్ని జైల్లో నిర్బంధించి ఒక సింహాన్ని జైల్లో పెట్టి ఈ రాక్షస ప్రభుత్వం తాను ఏం తప్పు చేస్తుందో ఈ రోజు గమనిస్తున్నాను ఆఖరిగా పార్టీలో ఎమ్మెల్యేలు ఎంపీలు పోటీ చేసే పరిస్థితులు లేవు ఆఖరిగా పార్టీలో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గుడ్ బై జగన్మోహన్ రెడ్డి గారు స్వాగతం జై హో చంద్రన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులర్పించవలసిందిగా మన ప్రీతం నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని సాధారణంగా ఆహ్వానిస్తాను మా ఫైర్ వర్క్ ఆఫ్ చేయండి ప్లీజ్ ఎన్టీఆర్ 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 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వరచ జీతమ నారా చంద్రబాబు నాయుడు కానీ ఈ మహాసభ కావరీ జై తెలుగుదేశం